శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో 10వ రోజు అక్టోబర్ 31 శుక్రవారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసంలో 10వ రోజు కార్తీక పురాణంలో చెప్పబడిన ఏ కథను వింటే సమస్త పాపాలు పటాపంచలైపోతాయో, అలాగే అక్టోబర్ 31 శుక్రవారం కార్తీక మాసంలో 10వ రోజు అక్షయ నవమి అయ్యింది కాబట్టి అక్షయ నవమి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో 10వ రోజు ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కార్తీక మాసంలో 10వ రోజు కార్తీక స్నానం ఖచ్చితంగా చెయ్యాలి. కార్తీక స్నానం అంటే ఏంటి? సూర్యోదయానికి అరగంట ముందే తెల్లవారుజామున చన్నీటితో చేసే స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. మీకు కుదిరితే నదిలో లేదా చెరువులో లేదా బావి దగ్గర లేదా మీ ఇంట్లో అయినా సరే చన్నీళ్లతో సూర్యోదయాన్ని కనీసం అరగంట ముందు స్నానం చెయ్యండి. కార్తీక మాసంలో 10వ రోజు ఈ కార్తీక స్నానం చేస్తే కురుక్షేత్రంలో 3 కోట్ల బంగారు నాణేలు దానమిచ్చిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అసలు ఏ దానమైనా కురుక్షేత్రంలో ఇస్తే కొన్ని వేల రెట్లు ప్రయోజనం ఉంటుంది. బంగారం దానం కురుక్షేత్రంలో ఇస్తే కొన్ని లక్షల రెట్లు ప్రయోజనం ఉంటుంది. అలాంటిది 3 కోట్ల బంగారు నాణేలు కురుక్షేత్రంలో దానమిచ్చిన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో 10వ రోజు సూర్యోదయానికి అరగంట ముందు కార్తీక స్నానం చేయండి. ఇంత అద్భుతమైన ఫలితం కార్తీక మాసంలో 10వ రోజు చేసే కార్తీక స్నానానికి ఉంది. అలాగే చాలామందికి శీతల సంబంధమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. జలుబు, దగ్గు, బ్రాంకటీసు, ఆస్తమా లాంటి సమస్యలతో దీర్ఘకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కార్తీక మాసంలో 10వ రోజు సూర్యాస్తమయ సమయంలో కందిపప్పు, ఆవు నెయ్యి ఈ రెండింటిని దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. అలా దానమిస్తే శీతల సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఈ కందిపప్పు, ఆవు నెయ్యి దానానికి కార్తీక మాసంలో 10వ రోజు అంతటి ప్రాధాన్యత ఉంది. అలాగే కార్తీక మాసంలో 10వ రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరంలో ఉన్న మట్టి తెచ్చి మీ ఇంటి ఆవరణలో ఉన్న తులసి కోట దగ్గర ఉన్న మట్టిలో పొయ్యండి. సమస్త భూమండలంలో ఉన్న నదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. తీర్థయాత్రలు చేసిన విశేషమైన ఫలితం కూడా కలుగుతుంది. సమస్త భూమండలాన్ని దానం చేసిన ఫలితం కూడా కలుగుతుంది. ఇవన్నీ కలగాలంటే చాలా సులభం. కార్తీక మాసంలో 10వ రోజు ఎక్కడైనా నదీ తీరంలో ఉన్న మట్టి తెచ్చి మీ ఇంటి ఆవరణలో తులసి కోటలో ఉన్న మట్టిలో పోయండి, చాలు.
అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం, పెద్ద పెద్ద దానాలు చేసిన ఫలితం, సమస్త భూమండలంలో ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. అది కార్తీక మాసంలో 10వ రోజుకున్నటువంటి ప్రాధాన్యత, దశమి తిథికి ఉన్నటువంటి ప్రాధాన్యత. అలాగే ఎవరైనా సరే అద్భుతమైనటువంటి ప్రజ్ఞా పాటవాలు రావాలంటే, విద్యార్థులు విద్యారంగంలో రాణించాలంటే, మేధస్సు పెరగాలంటే, తెలివితేటలు పెరగాలంటే కార్తీక మాసంలో 10వ రోజు ఉమ్మెత్త పూలతో గణపతిని పూజించాలి లేదా విష్ణువుని పూజించాలి. ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే 10వ రోజు బుద్ధి వికసిస్తుంది. ధనానికి లోటు లేకుండా ఉండాలంటే, ఆరోగ్యానికి లోటు లేకుండా ఉండాలంటే 10వ రోజు గన్నేరు పూలతో పూజించాలి. విష్ణువుని 10వ రోజు గన్నేరు పూలతో పూజిస్తే ధనానికి లోటు ఉండదు, ఆరోగ్యానికి లోటు ఉండదు, బంగారానికి లోటు ఉండదు. బ్రహ్మాండంగా బంగారం కొనుక్కునే యోగం కూడా ఉంది. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైనటువంటి ఏ స్వరూపానికైనా కార్తీక మాసంలో 10వ రోజు గన్నేరు పూలతో పూజ చేయండి. ధనానికి జీవితంలో లోటు ఉండదు, బంగారానికి లోటు ఉండదు, ఆరోగ్యానికి లోటు ఉండదు. అలాగే ముత్తైదువలకు తాంబూల దానం ఇస్తే చాలా మంచిది. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము ఉంచి ఇంటి యజమానురాలు ముత్తైదువలకు తాంబూల దానం ఇస్తే భూలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో తాంబూల దానం ఇస్తే భూమికి చక్రవర్తి అవుతారని స్కాంద పురాణంలో, తులాపురాణంలో చెప్పారు. ఎవరైనా చాలా కాలంగా భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటున్నా ఆలస్యమవుతుంటే, లేదా మీ భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు అమ్మాలని ప్రయత్నిస్తున్నా అమ్మలేకపోతూ ఉంటే కార్తీక మాసంలో 10వ రోజు ఇంట్లో ఆడవాళ్ళు ముత్తైదువులకు తాంబూల దానం ఇవ్వండి. తొందరలోనే భూలాభము, గృహలాభము సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 10వ రోజుకున్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే, పంచాక్షరి మంత్రం ఒక్కసారి జపిస్తే 1,00,000 సార్లు జపించిన ఫలితం కలుగుతుంది. అది 10వ రోజుకున్న ప్రత్యేకత అని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అందుకే 10వ రోజు ఖచ్చితంగా నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. కొన్ని లక్షల సార్లు పంచాక్షరి చదివిన ఫలితం పొందండి. అలాగే కార్తీక మాసంలో 10వ రోజు శివాలయంలో, విష్ణు ఆలయంలో చేసే ప్రదక్షిణలు అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తాయి. శివాలయంలో 9 లేదా 18 లేదా 27 ప్రదక్షిణలు చేయండి. విష్ణు సంబంధమైన ఆలయానికి వెళితే 12 కానీ, 24 కానీ, 36 కానీ ప్రదక్షిణలు చేయండి. 10వ రోజు ఇలా ప్రదక్షిణలు చేయాలి. దీనివల్ల శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 10వ రోజు అక్టోబర్ 31 శుక్రవారం అక్షయ నవమి అయ్యింది. అక్షయ నవమి అంటే ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేసే రోజు అని అర్థం. చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఇంట్లో ఉన్న మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా అక్టోబర్ 31 శుక్రవారం దగ్గరలో ఉన్న ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఉసిరిక చెట్టు మొత్తం అణువణువు కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడని స్కాంద పురాణంలో చెప్పారు. ఉసిరిక చెట్టు దగ్గర శుభ్రం చేయండి. ఉసిరిక చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయండి. ఉసిరిక చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఓం విష్ణు రూపిణ్యై ధాత్ర్యై నమః అని జపిస్తూ ఉసిరిక చెట్టుకు 9 ప్రదక్షిణలు చేయండి.
ఇలా చేస్తే అక్షయమైన సంపదలు కలుగుతాయి. అందుకే దీన్ని అక్షయ నవమి అనే పేరుతో పిలుస్తారు. కార్తీక మాసంలో 10వ రోజు అయినప్పటికీ నవమి తిథి వ్యాపించి ఉంది కాబట్టి దీన్ని అక్షయ నవమి అనే పేరుతో పిలుస్తారు. అక్షయ నవమి సందర్భంగా ఓం విష్ణు రూపిణ్యై ధాత్రేయ నమః అనే మంత్రం చదువుతూ ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేయటం, ఆ తర్వాత ఉసిరిక చెట్టు సమీపంలో ఎవరైనా బ్రాహ్మణులకు పండ్లు కానీ వస్త్రాలు కానీ దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసం 10వ రోజు సందర్భంగా అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతానికి సంబంధించిన కథను స్మరించుకోవాలి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కార్తీక పురాణంలో అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం చెప్పారు. అజామిలుడనే బ్రాహ్మణుడు ఎన్ని ఘోరాలు చేసినా అంత్యకాలంలో నారాయణ నారాయణ అనటం వల్ల యమదూతలు యమపాశం విడిచిపెట్టినా ఆ యమపాశం ఏం చెయ్యలేకపోయిందని, ఆ తర్వాత 10 సంవత్సరాల పాటు తీర్థయాత్రలు చేసి స్వర్గలోకం లభించిందని మనకు కార్తీక పురాణంలో చెప్పారు. అయితే వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ కార్తీక పురాణం గొప్పతనం చెప్తున్నప్పుడు అన్ని పాపాలు చేసినటువంటి అజామిలుడు అంత్యకాలంలో నారాయణ నారాయణ అని అన్నాడంటే అజామిలుడు ఎన్ని పాపాలు చేసినా సరే ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసి ఉంటాడని జనక మహారాజు వశిష్ఠ మహర్షికి అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం చెప్తాడు. ఆ పూర్వజన్మ వృత్తాంతాన్ని 10వ రోజు తప్పకుండా వినాలి. ఆ పూర్వజన్మ వృత్తాంతం ఏంటంటే, అజామిలుడు పూర్వజన్మల్లో ఒక జన్మలో శివాలయంలో పూజారి. శివాలయంలో పూజారి అయినప్పటికీ అనేక వ్యసనాలు ఉన్నాయి. శివుడికి సరిగ్గా అభిషేకం చేసేవాడు కాదు. శివుడి హుండీలో ఇచ్చినటువంటి ధనం మొత్తం కూడా వినియోగించుకునేవాడు. కార్తీక మాసంలో ఎప్పుడూ శివుణ్ణి పూజించలేదు. ఎప్పుడూ కూడా శివాలయం ముందు భాగంలో తాళం వేసి వెనక భాగంలో ఇతర స్త్రీలతో రమిస్తూ ఉండేవాడు. అన్ని తప్పులు చేయటం వల్ల తర్వాత అజామిలుడిగా పుట్టి ఘోర పాపాలు చేసి ఆ పూర్వజన్మలో ఏ స్త్రీ అయితే అజామిలుడితో సంయోగం చెందిందో ఆ స్త్రీతోనే మళ్ళీ అజామిలుడు ఈ జన్మలో కూడా సంయోగం చెంది పాపాలన్నీ కూడా చేశాడని, అయితే అర్చకుడుగా జన్మించిన జన్మలో ఒకరోజు అనుకోకుండా శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేయాల్సిన పరిస్థితి వచ్చిందని, అలా శివుడికి ఆవు పెరుగుతో కార్తీక మాసంలో ఒకరోజు అభిషేకం చేశాడని, అది కూడా కార్తీక మాసంలో 10వ రోజు అభిషేకం చేశాడని, అలా చేసి ఆవు నెయ్యితో శివాలయంలో దీపం తప్పక వెలిగించాడని, ఆ పుణ్య ఫలితం వల్లే తర్వాతి జన్మల్లో అజామిలుడిగా పుట్టినప్పుడు అంత్యకాలంలో నారాయణ నారాయణ అని యమపాశం నుంచి బయటకు వచ్చాడని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తాడు. అంటే అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం పరిశీలిస్తే అతను గుడిలో పూజారి, భయంకరమైన వ్యసనాలున్నాయి, శివపూజ చేసేవాడు కాడు, శివాలయంలో హుండీలో డబ్బులు ఉపయోగించుకునేవాడు, శివాలయం ముందు భాగంలో తాళం వేసి వెనక భాగంలో స్త్రీలతో రమించేవాడు. ఇన్ని పాపాలు చేసి ఆ జన్మలో తీవ్రమైన బాధలు పడి అంత్యకాలంలో నరకయాతన పడి కొన్ని కోట్ల జన్మలు జంతువులుగా పుట్టినప్పటికీ కార్తీక మాసంలో 10వ రోజు ఒక్కసారి అర్చకుడుగా ఉన్నప్పుడు ఆవు పెరుగుతో శివాభిషేకం చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టాడు కాబట్టి ఈ నారాయణ నారాయణ అని యమపాశం నుంచి బయటపడ్డాడని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తాడు. కాబట్టి ఈ కథ నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే కార్తీక మాసంలో 10వ రోజు ఆవు పెరుగుతో శివాభిషేకం చెయ్యాలి, ఆవు నెయ్యితో శివాలయ ప్రాంగణంలో దీపం వెలిగించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ జన్మ జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలని పటాపంచలు చేసుకోవచ్చని మనకు కార్తీక పురాణం తెలియజేస్తుంది. కాబట్టి 10వ రోజు విధులు పాటించండి, అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం వినండి, ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అక్షయ నవమి సందర్భంగా ఉసిరిక చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో 11వ రోజు చాలా శక్తివంతమైన రోజు ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు. ఆ రోజు అష్టలక్ష్ములు ఏకకాలంలో అనుగ్రహించాలంటే ఏం చేయాలో, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహించి తరతరాలకు తరిగిపోని ఆస్తిపాస్తులు లభించాలంటే ఏం చేయాలో, అలాగే ఉత్తాన ఏకాదశి సందర్భంగా పాటించాల్సిన విధులేంటో 11వ రోజు కార్తీక పురాణంలో ఏ కథ వింటే సర్వ పాపాలు తొలగిపోతాయో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మికపరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.